కందుకూరు వాస్తవ్యుడు చిత్తారు వెంకటేశ్వరులు గారు బాలబాలికలు విద్యపై ఆసక్తి తగ్గింది సెల్లుపై ఆసక్తి పెరిగింది సెల్ సెల్ సెల్లు సెల్ ఫోన్ బుక్కు పట్టుకోమంటే బుక్ను పడేసి సెల్ పట్టుకుంటున్నారు ఆ విద్యపై ఆసక్తి పెరగాలంటే ఆసక్తి మీద వర్ణన చేయాలని కోరుతున్నాను దేని మీద ఆసక్తి ఆసక్తి విద్యపై విద్యపై ఆసక్తి బాలబాలికలు విద్యపై ఆసక్తి పెరగాలి ఆసక్తి పెరగాలి అనే సందేశం ఆసక్తి మీద వర్ణం చేయమంటున్నారు నమస్కారం విద్యపై ఆసక్తి పెరగాలి అనేటువంటి సందేశాన్ని పద్యం చెప్పాలి అవధాని గారు కూడా టీచర్ కాబట్టి పిల్లలకు ఐక్యూ బాగా పెరిగింది గురువుగారు ఇందాక మీరు చెప్పినట్టు పన్నెండేళ్ల పిల్లలు కూడా అవధానంలోకి వస్తున్నారు ఆ మధ్య నేను ఒక స్కూల్కి వెళ్ళాను ఏదో చిన్న ఉపన్యాసం చెప్పమంటే అరే మీరు అందరిలో దేశభక్తులు ఎవర్రా అని అడిగాను ఒకడు లేచాడు గురువుగారు నేను ఇంతవరకు ఫారెన్ దుస్తులు ధరించలేదండి నేను దేశభక్తుండే ఇంకోటిని అడిగాను మీరెవరు దేశభక్తులు అన్నారు నేను ఇంతవరకు ఇంగ్లీష్ సినిమా చూడలేదండి నేను దేశభక్తుడు అన్నాడు అసలు ఇంకొకళ్ళు లేచాడు అసలు నిజమైన దేశభక్తుడు నేనండి ఇంతవరకు ఇంగ్లీష్ పరీక్ష పాస్ కాలేదు అన్నాడు అటువంటి స్థితిలో ఉన్నప్పుడు టీచర్గా మీకేమనిపిస్తుంది ఇప్పుడు ఇంగ్లీషు పరీక్ష పాస్ అవ్వకపోతే ఇంకా ఏ పరీక్ష పాస్ అవ్వలేని స్థితిలో ప్రస్తుతం విద్యా విధానం ఉంది ఎందుకంటే అంతా ఇంగ్లీష్ మాధ్యమంలోకి వచ్చేసింది కాబట్టి తెలుగు మాధ్యమాన్ని నెమ్మదిగా తప్పించి పూర్తి ఇంగ్లీ ఆంగ్ల మాధ్యమంలో నడుస్తుంది కాబట్టి ఇప్పుడు ఆంగ్లాన్ని ఆంగ్ల పరీక్షలో ఉత్తీర్ణత కావడం మ్యాండేటరీ ఫోన్ వచ్చిన తర్వాత సౌకర్యం బాగా పెరిగింది కానీ బాగా సెల్ ఫోన్ సెల్ఫోన్ ఇంక జీవితాన్ని ఊహించుకోలేని విధంగా సౌకర్యం చాలా బాగా పెరిగిపోయింది కానీ మానవ శక్తిని మాత్రం తగ్గిపోతున్నాయి ఎందుకంటే మనం చేయాల్సిన పనులను అదే చేస్తుంది దాంతో మానవ శక్తులు కింద గెలి సౌకర్యం మాత్రం బాగా పెరుగుతుంది పెరిగింది జల్లెడ భంగిరా మంచి మదిని మురియు మంచి పారవైచి మదిని మురియు జల్లెడ లాంటిది ఏం చేస్తుంది అంటే నువ్వు ఆ మంచిగా దాని దగ్గర మురికెట్టి పెట్టుకుంటుంది పరికరం లేదు అందుకని జల్లెడ లాంటిది సెల్ ఫోను మంచి పార చెడును దాచుకుంటోంది కానీ సెల్ ఫోన్ అన్న జల్లడ భంగిర సెల్ ఫోన్ అటన్నా సెల్ సెల్ ఫోనుల జల్లెడ భంగిర మంచి మదిని మురియు బాగుంది మంచి బాధితుంది చేతకి జల్లడికి ఉన్నటువంటి తేడా చేట చెరిగేటప్పుడు ఏం చేస్తుందంటే అక్కర్లేని పొల్లును బయటికి తోసేస్తుంది మంచిని తనలోకి లాక్కుంటుంది కానీ ఏం చేస్తుంది అంటే కావలసిన దాన్ని కిందకి నెట్టేస్తుంది అక్కర్లేని దాన్ని అది ఇలాంటి రహస్యాలు మహిళలే చెప్పగలరు మనకేం తెలుస్తాయండి

జల్లెడ మంచిని తనలో మంచిని బయటికి పంపించేసి అక్కర్లేని దాన్ని దాని దగ్గర ఉంచుకుంటుంది చేట పొల్లుని బయటికి పంపించి మంచిని తనలో ఉంచుకుంటుంది కాబట్టి ఈ సెల్ ఫోన్లను జల్లెడతో పోని కాబట్టి పుస్తకములను పుస్తకముల పట్టి పొందుమ జ్ఞానము చేట పగిది హితము చేదుకును మా రావాలి చేట పగిలి హితము చేదుకునుమా ఇప్పటికి నాకు అర్థమైందండి అదేదో సినిమాలో ఆలి ఓ సార్లు చేట చేట చేటంటే ఏంటో అనుకున్నా ఇది మనదర్థం కదా ఇంత చేత ఇంత చేత అంటాడు అది చేతలో రాసి చేత పగిది హితము చేదు కొను మా పుస్తకాలను పట్టుకొని హితాన్ని దగ్గరికి తీసుకోండి అని బాగుంది చాలా హాయిగా ఉంది సఖ్య ఇచ్చినటువంటి వారు చిత్తారు వెంకటేశ్వరులు గారు పుస్తక పఠనం మీద విద్యార్థులకు ఆసక్తి కలగాలి అని అడిగారు సెల్లు ఫోనులన్న జల్లెడ భంగిరా మంచి పారవైచి మదిని మురియు పుస్తకముల పట్టి పొందుమ జ్ఞానమున్ చేట పగిది హితము చేదుకొను చాలా అందమైన కవిత్వం ఈ పద్యం మాత్రం